హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే నక్కెరగడ్డలకు వచ్చేసినాం అన్నమాట. ఈరోజు అడవి నక్క ఎర్రగడ్డలు ఎట్లుంటాయో చూద్దాము. అడవి ఎర్రగడ్డలు ఎక్కువగా అడవి పందులు అవి తింటూ ఉంటాయి అన్నమాట ఎర్రగడ్డలని. ఒకసారి మనం అయితే పోయి లోడ్ చూద్దాము ఎలా ఉంటాయో. అచ్చు మన ఎర్రగడ్డలాగే ఉంటాయి. ఆల్రెడీ నేను ఇంతకుముందు అయితే లోడ్ చూశాను కాబట్టి మనం ఈరోజు అయితే పోయి లోడ్ చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వెళ్ళి మనం అయితే నక్క ఎర్రగడ్డలని మనం లోడ్ పడేద్దాం. పోయేసిన సమరంగా ఎలా ఉంటాయి చూద్దాము. ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా, ఈ నక్క ఎర్రగడ్డ చెట్లు అన్నమాట. ఈ విధంగా ఉంటాయి మనకు ఆ చెట్లు అనే కాడలు. ఈ మనకు పెద్ద లోతులో ఏముండవు, పైనే ఉంటాయి మనకి. ఒకసారి మనం లోడ్ అయితే చూద్దాము. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం అయితే చిన్నగా మొత్తం చుట్టూ లోడుకునేయాలన్నమాట. మళ్ళీ మనం దానిపైన పొడిచినట్లయితే అది గడ్డ అనేది దెబ్బతింటుంది అన్నమాట. అందుకని మనం చిన్నగా చుట్టూ పాది మాదిరిగా చేసుకుని నిదానంగా, ఎలాగో మనకు పైనే ఉంటాయి కాబట్టి ఎక్కువ లోతు లోడుకోబోలేదు కాబట్టి మన గడ్డ అనేది సింపుల్గా వస్తుంది అన్నమాట. మీకు కనిపించదని చెప్పి కెమెరా పైన పెట్టిన అన్నమాట జమ్మంత పైకి. చూడండి, ఈ విధంగా బాగా నీట్గా తవ్వుకోవాలా, తవ్వుకుంటేనే మనకు గడ్డ నీట్గా వస్తుంది అన్నమాట. ఈ విధంగా చిన్న గుంత అంటే ఈ మనం రాళ్ళ నేలలో మొలవు, మనం మెత్తటి గడ్డలోనే మొలుస్తాయి అన్నమాట. అప్పుడే ఈ పందులు తవ్వుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. చూడండి, గడ్డ అయితే ఇప్పుడు ఒకటి తీస్తాను బయట. ఇదైతే వచ్చేసింది. ఇదే ఫ్రెండ్స్ నక్కరగడ్డ అంటారు దీన్ని. మనకు అడవిలో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఈ జంతువులు తింటూ ఉంటాయి. ఈ నక్కలు, పందులు, అలాగే ఇంకా చిన్న చిన్న జీవులు అన్నీ తింటూ ఉంటాయి అన్నమాట. మనకు ఇక్కడ ఒక 10 కాదు కానీ ఒక 5 ఎర్రగడ్డల దాకా దొరికినాయి. అన్నీ లోడ్ చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఇదే లాస్ట్ గడ్డ అన్నమాట. ఈ లాస్ట్ గడ్డను మనం తవ్వేసుకొని నీట్గా పోయి నీళ్ళ దగ్గర పోయి నీట్గా కడిగేద్దాం. ఇప్పుడు చూడండి మట్టి మట్టిగా ఎట్లా ఉన్నాయో, బాగాలేదు కదా చూడడానికి. ఇప్పుడైతే మనం అయితే వెళ్ళేసి మంచిగా కడిగేద్దాం అనమాట. చూడు ఈ నక్కరగడ్డలు ఒక నేను ఎన్ని తవ్వినట్టు ఒక 5-6 ఉన్నాయి. ఇప్పుడైతే నీళ్ళ కాడికి వచ్చాను అన్నమాట. నీళ్ళ కాడికి వచ్చాను. ఇప్పుడు పోయి కడిగేద్దాం, తర్వాత కడిగేద్దాం పోయి. చూడండి ఒకసారి నీళ్ళు చాటుగా ఉన్నాయి, అడవిలో నీళ్ళు కదా అట్టే ఉంటాయి అన్నమాట. కాలంలో పారిన నీళ్ళు ఇవి, మొన్న వర్షాలకు పడిన నీళ్ళు ఇవి. చూద్దాం ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఆ ఎర్రగడ్డల్ని తీసుకునేద్దాం అన్నమాట. ఇదో ఈ మొత్తం చేతిలోకి తీసుకున్నాను ఎర్రగడ్డలన్నీ. ఇప్పుడైతే మనం అయితే మొత్తం నీట్గా కడిగేసుకుందాం అన్నమాట. దుమ్ము దుమ్ముగా నీట్గా కడిగేసుకుంటే మనకు ఫ్రెష్గానే వస్తుంది. చూడండి పై తాట అంతా పోతూ ఉంటుంది. ఎండ పెడితే మన ఎర్రగడ్డలు నీట్గా ఉంటాయి అన్నమాట. పచ్చి ఎర్రగడ్డలు ఇవి చూసేదానికి మన ఎర్రగడ్డలోనే ఉంటాయి. ఒకవేళ ఇక మార్కెట్లో పోయి అమ్మినట్లయితే ఎవరు కనిపెట్టలేరు అన్నమాట. కానీ చాలా తప్పు మార్కెట్లో పోయి అమ్మడం. ఇవి తినకూడదు అన్నమాట. తినచ్చు, కాకపోతే గొంతులో నసగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ చాలా ప్రమాదకరమైనవి. అందుకని చెప్పేసి ఇవన్నీ నీట్గా మీకు కడిగి చూపించి ఇక్కడే పడేస్తాను అన్నిటిని. చూడండి అచ్చు మన ఎర్రగడ్డలాగే ఉన్నాయి కదా. నీట్గా ఆ విధంగా బాగా నీట్గా కడుక్కుంటే ఎమ్మంటా ఉంటుంది నా సమరంగా. ఫ్రెండ్స్ మొత్తానికైతే మొత్తం నీట్గా కడిగేసామన్నమాట. ఒకసారి మీకు అన్ని పైకి ఎత్తి చూపిస్తా ఉండండి. ఏనన్నమాట మన నక్కరగడ్డలు చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. కడిగిన తర్వాత ఈ విధంగా ఉంటుంది నక్కరగడ్డలతో, మామూలుగా ఉండదు అన్నమాట. చూడండి చాలా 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 నీట్గా అయితే కడిగాను అన్నమాట. మరీ అంత నీట్గా కాదు, కొద్దిగా లైట్గానే కడిగినాను. సో మనం అయితే ఒక దగ్గరికి పోయి చూద్దారండి, పగలగొట్టి చెక్కలు కొట్టి అన్నీ చేసి చూద్దారండి. నీళ్ళలో చూడండి ఎట్లున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఈ బాగానే ఉండవు మనం తినేదానికి, అందుకని పక్కన పెడదాం. ఇంకో బండ మీద పెట్టుకున్న నీటిని ఒకసారి మీకు చూపిద్దాం నీట్గా అని చెప్పేసి అక్కడ పెట్టుకున్నాను అన్నమాట. నీట్గా చూసుకోండి. ఈ నక్కెరగడ్డలు అన్నమాట. మీకు అడవిలో ఎప్పుడైనా మీకు కనిపించినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Friends, ఈ విధంగా నలగొట్టాను చూడండి. అచ్చం మనకి ఎర్రగడ్డ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది లోపల కూడా.
చూడండి, చట్నీ చట్నీ లాగా ఉన్నాయి అన్నమాట ఒక్కొక్కటి. మన ఎర్రగడ్డ అయితే ఎలా ఉంటుందో అట్టే ఉంటుంది లోపల చూసుకోండి. లేయర్స్ లేయర్స్గానే ఉంటుంది, కానీ మనం తినకూడదు. Okay friends, bye. Hi friends, మనం మొత్తానికైతే మనం నక్క ఎర్రగడ్డలు అయితే మొత్తం సైజ్ చేసాం. మనం ఇప్పుడు మన దగ్గర లాస్ట్కి అయితే మనం కొన్ని నక్క ఎర్రగడ్డలు అయితే సంపాదించామన్నమాట. ఎలాగ ఉంటాయంటే మనం మామూలు ఎర్రగడ్డలు తెల్ల ఎర్రగడ్డలు ఉన్నట్టే ఉంటాయి అన్నమాట. సో చూడండి ఎలాగే ఉన్నాయి ఈ నక్క ఎర్రగడ్డలు. ఎక్కువగా అడవిలో జంతువులు తింటూ ఉంటాయి లోడుకొని. ఈ అడవి పందులు, నక్కలు, చిన్న చిన్న కుందేళ్ళు, ఇవన్నీ ఉడుములు ఇవన్నీ తింటూ ఉంటాయి అన్నమాట ఈ ఎర్రగడ్డలని. చూడండి, ఈ బాగా స్పైసీగా మనం తినకూడదని మనం తిన్నామనితే ఈ మనకు గొంతులో నసగా ఉంటుంది. చూడండి ఇట్లా ఉన్నాయి ఇవే నక్కరగడ్డలు. మనం ఇట్లే మనం దాన్ని తవ్వింది నీటిలో పోయి బాగా కడిగాను అన్నమాట. చూడండి.